తిరుగు తిరుగు ఎల్లమ్మ, తిరుగు తిరుగు ఎల్లమ్మ, పుట్ట తిరగవమ్మ, తిరుగు తిరుగు ఎల్లమ్మ, తిరుగు తిరుగు ఎల్లమ్మ, పుట్ట తిరగవమ్మ, తిరుగు తిరుగు ఎల్లమ్మ. రావాలమ్మా, పూలదారం పట్టుకోవాలి.
లైన్ పట్టుకోవాలి, పెళ్లి కాని పట్టుకోవద్దు. దిగవారే పందిరెక్కే ఎల్లమ్మ పందిరెక్కే పందిరెక్కే.
పందిరకే పందిరకే.
పూత ఊసెల్లమ్మ పూత ఊసే పూత ఊసే. కాటగాసెల్లమ్మ కాటగాసే కాటగాసే.
పూత ఊసెల్లమ్మ పూత ఊసే పూత ఊసేనా కాటగా సెల్లమ్మ కాటగాసే కాటగాసే.
కాటగాసెల్లమ్మ కాటగాసే కాటగాసే. పండు పండ ఎల్లమ్మ పండు మాకే పండు మాకే.
కాటగా సెల్లమ్మ కాటగాసే కాటగాసేనా పండుగకెల్లమ్మ పండుమకే పండుమకే.
పండిన పండవల్లి
ఒగ్గొల్లది.
పండిన పండవల్లి చుట్టింది ఒగ్గోలేగా ఒగ్గోలేగా మరి.
ఒగ్గొల్లది.
ఆ పండిన పండు బత్తులో అంట బత్తులో తీగ పందిరేకే పూత ఊసే కాతగాసే పండు వండే శివ శివంత భాగ్యాలు కోరి శివంత భాగ్యాలు కోరి తోవన ఎల్లమ్మ తోడుండాలి. దండం పెట్టుకొని పెట్టు బాటలు ఎల్లమ్మ బంధువై ఉండని ఎవరు కట్టాలమ్మ పోలారం. ముంగడ పెట్టు నైవేద్యం ఎక్కి. ఓ రండ వీరి రఘురామా మేలు మేలు మేలాయే గంగా మేలాయే గంగా తల్లి మేలాయే నమ్మ మేలు గల్ల యమలా బాడ పాలాయే నమ్మ తల్లి.
అక్కపై దాకా మంచి కవర్ చేయరు నాకు.
పాటి మీది గొర్రెల మంద బాయొద్దుల పండగ తల్లి బాయొద్దుల పండుగ పట్టి నిన్ను దూరమ్మ పట్టి కవిని ముంగాల రెండు గంటలే గంగా తల్లి గంటలే గంగా.
ఒక్క రూపాయి తెస్తుంది, ఒక్క రూపాయి ఒకటే చెప్తుంది.
ఘనమైన మట్టవాడు ఘనము సరికాడు గంగా ఘనము సరికాడే. ప్రార్థన ఈ విధంగా ఉండంగా అమ్మవారు రేణుక ఎల్లమ్మ పండుగంట చేసే పుట్ట ఎందుకు అమ్మాలి కార్నెల్ల పుట్టకాడికి ఎందుకు రావాలి? ఆది పూర్వకాలమందు అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆదిశక్తి అయిన హరిగోస తప్పలేదమ్మో. ఆ రేణుక ఎల్లమ్మ జమదగ్ని ముని రాజా కార్నెల్ల పుట్ట మీద తపస్సులు పట్టిండాట. భర్తతోటి భాగ్యం అనుకుంది, కాలముతోటి గరువు లేదనుకుంది, మొగనుతోటి పేదరికం లేదనుకుంది, ఎడ్డోడు మొగడైన ఎక్కిరియొద్దని గుడ్డోడు మొగడైన గునిపియొద్దని చెప్పి మూతి మీద పుండున్నా గాని పొద్దులా భోజనం వేయాలన్నది ఎల్లమ్మ. మూతికి పుండున్న పొద్దుల భోజనం చేసి పొద్దుల సంసారం చేసింది ఆడిదంటారు. ఎడ్డోడు ఓ సీదా జర ముచ్చట కుర్చేసి బాగు. ఎడ్డోడు మొగడైనా ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడైనా కురిపియరాదంటారు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ జమదగ్ని ముని రాజుతోటి ఎప్పుడైతే కార్నెల్ల పుట్ట మీద తపస్సులు పట్టిండో మేలు దివన గోరుమంటే కీలు దివన కోరింది దేవి.
అమ్మవారు ఎల్లమ్మో ఎల్లమ్మ పోతా పోనీ ఇక్కడికే పోతుంది. అమ్మవారు శివదేవి రేణుక ఎల్లమ్మ మేలు దివన కోరుమంటే ఎప్పుడైతే కీడు దివన కోరిందో ఆ కారినెల్ల పుట్ట మీద తపస్సు కంట పోయిండాట జమదగ్ని మునీశ్వరుడు. పుట్ట మీద తపస్సులు పడుతుండు. ఆ పుట్ట మీద తపస్సులు పట్టి ఓం బ్రహ్మదేవాయ అని శిరస్సు కిందికి వేసి సిరి పాదాలు మీదికి వేసి తపస్సు పట్టిండు జమదగ్ని మునీశ్వరుడు పుట్ట మీద. కోడిగుడ్డు కొత్త సున్నము కోటలు మేటి పర్వతాలైన కృతావేవుడు కన్న కొడుకు కార్తీక శీలమ్మ కన్న కొడుకు సకల సంపన్నుడు కార్తీక రాజు. ఆ కార్తీక రాజు కళ్ళవార చూసి బాణం వేసిండాట. ఆ జమదగ్ని మునీశ్వరుడికి ఎడమడొక్కల బాణం పడ్డది. పోలేక ప్రాణమమ్మ రామరామో కొల్లాడబట్టెనమ్మ రామన్న రామ అయ్యయ్య రేణుక ఎల్లమ్మో రేణుక
అయ్యయ్యో రేణుకా, నిన్ను నేను చేసుకొని రేణుకా,
నిన్ను నేను వేసుకొని రేణుకమ్మో
నిన్ను నేను చేసుకొని రేణుకమ్ము,
నేనేమి సుఖపడలే సుఖపడలే
నేనేమి సుఖపడలే సుఖపడలే,
నన్ను నువ్వు వేసుకొని రేణుకమ్మ
నన్ను నువ్వు చేసుకొని రేణుకమ్మ,
నేనేమి సుఖపడలే సుఖపడలే
నేనేమి సుఖపడలే సుఖపడలే,
వేసుకొని నారాయణుడు
నిన్ను నేను చేసుకొని నారాజుడు,
నువ్వేమి సుఖపడలే సుఖపడలే
నువ్వేమి సుఖపడలే సుఖపడలే,
నాకు పుట్టంగా సుఖమల్లా లేకపాయే
పుట్టంగా సుఖమల్లాలే.
అంటే ఎల్లమ్మ కీడు దివను కోరినవమ్మ నాకు మరణము తప్పబోదు, నేను మరణించిపోతున్నానమ్మా, నువ్వు తెచ్చిన అన్నమిగా పిండ కూడి పెట్టావమ్మా రామరాము.
బిడ్డ పెట్టావమ్మా రాము.
అయ్యో నాదా ప్రాణేశ్వర నాదా, నేను తప్పు చేయలేను, నేరం చేయలేను, నేను తెచ్చిన సచ్చాన బోనము పిండకూడి పెట్టమంటున్నావు. ఈ బోనము పుట్ట మీద పిండకూడి పెడుతున్నా గాని ఈ బోనానికి ఏమన్నా నేర్వ పెట్టు, దివనార్తి పెట్టు. బావా రేణుకా ఎల్లమ్మ. ఇక బ్రహ్మ ఆకు ఇంపిండు, శివుడు కాయ పోసిండు, పొద్దు పోతుంది, నేను వెళ్ళిపోతున్నా, నీకు దీవించి దివనార్తి పెడుతున్నా, ఈ పుట్ట మీద పెట్టిన పిండకూడుకు దివనార్తి పెడుతున్నా, నేను మరణించిపోతున్నా బామా ఎల్లమ్మ. బాబా రేణుకా ఎల్లమ్మ, నేనెళ్ళిపోయినాక భర్త లేని ఆడిదాని నిన్నందురేమో, భర్త లేని ఆడిదానికి బదులాములు ఎక్కువ అంటారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అంటారమ్మా. నేను పుట్టంగా సుఖపడలేదు, తల్లిదండ్రితోని సుఖపడలేదు, పెరగంగా సుఖపడలేదు, చేసుకున్నోని తోటి సుఖపడలేదు. రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసి రమానాయణ, ఎన్ని రోజులకున్నా ఎంతటి దేవాన దేవతలైనా రాజాక రాజులైనా నరము నానవులైనా గక్కడోళ్ళు గాని గిక్కడోళ్ళు కాదు. లవణమన్నమా అని లక్షాధికారైన మెరుగు మంగారాన్ని మింగవోడురా. ఆ రేణుక ఎల్లమ్మ తెచ్చిన ఎంగిలైన సచ్చాన బోనము పుట్ట మీద ఎట్లా పెట్టిండో 5 ఏళ్ల అస్తం తీసిండు, సచ్చాన బోనం మీద చెయ్యి పెట్టిండు. బామ రేణుకా ఎల్లమ్మ ఇలనాడు నాకేమో పిండ కూడా అవుతుంది, రానున్న కళ్ళ కళ్యంలా నా పేరు మీద ఒగ్గు పూజారులు బైండ్ల పూజారులు శివసత్తులు గానాదులు పుడుతున్నారు. నా పేరు మీద మట్టు మంగళవారం ఎల్లమ్మ పుట్టింది బుధవారం రోజే. నా పేరు మీద పండుగలు చేస్తున్నారు. ఒక గ్రామం లోపలైనా ఒక పట్టణం లోపలైనా బొడ్రాయి హనుమాన్లు లేకున్నా ఎల్లమ్మ పూజ తప్పదన్నది. ఆ రేణుకా ఎల్లమ్మ పండుగ చేసేటి వాళ్ళు ఇలనాడు జమదగ్ని మునీశ్వరుడికి ఎట్లయితే సత్యాన బోనం పుట్ట మీద పెట్టిండ్రో, నా పండుగ కంటే ముందు కార్నెల్ల పుట్ట దగ్గరకు వచ్చి పుట్టని పక్కున వలగజీరి కార్నెల్ల పుట్ట లోపల 5 బిందెల నీళ్లు పోసి అందులోపల తెలుపు 40 ఏళ్ళ ముఖాలేసి ముగ్గులేసి పౌడాలేసి పటాలు కొట్టి ఆ కార్నెల్ల పుట్ట లోపల పాలు పరమాన్నాము పెట్టి ఇలా నాడు జమదగ్ని మునీశ్వరుడికి ఎట్లయితే సత్యాన బోనం పిండ కూడి పెట్టిండో అలాగే సాయంకాలం అనంగా సత్యాన బోనం తీసుకొని పుట్ట దగ్గరికి రావాలి రామన్న రామా, ఆ పుట్ట దగ్గరికి రావాలి రామన్న రామా. అలనాడు జమదగ్ని మునీశ్వరుడు జీవించి దివనార్తి పెట్టిండు ఈ పుట్టకైనా. ఈ పుట్ట మీద నేను మరణించిపోతున్నా, ఈ పుట్ట ఉట్టిగా పోనీయొద్దు. ఈ భూమితోడ ఎన్నో పుట్టలు పుడుతున్నాయి. ఈ పుట్టలకు నా మానవులకు ఒక విలువ ఉండాలంటే నా భార్య రేణుక ఎల్లమ్మ ఎప్పుడు చూసినా నిండు ముత్తైద రూపమే. రేణుక ఎల్లమ్మ పండుగలు పబ్బాలంటే వేస్తారమ్మా. లగ్గానికంటే ముందు కార్నెల్ల పుట్ట మీదికెళ్ళి 7 విడికిల మట్టి తీసుకొని పోయి గడ్డ మీద గద్దె 7 శివగద్దలేసుకొని నేను లగ్గమాడతానన్నది రేణుక ఎల్లమ్మ. జీవించి దీవానార్తి తండ్రి పెట్టినాడా. అలనాడుగా జమదగ్ని మునీశ్వరుడు పుట్టకు దివనార్తి పెట్టిండు. ఆ దివనార్తి పెట్టిన వాటికి పుట్టకు పూజలు చేస్తున్నాము. ఈ బత్తుల వారి ఇంటి లోపల రేణుక ఎల్లమ్మ పొద్దుగాల పుట్టగా మీరు ఇప్పుడు గట్టంత గావుబిల్ల మెట్టంత మేటి పర్వతం తీసుకొని వచ్చి పాలు పోసి పర్ణం తీసుకొని వచ్చి ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్ట పూజ ఎట్లా చేస్తున్నారో, ఆ పుట్ట ఎట్లా పెరుగుతుందో పాలు వంగినట్టు వీళ్ళు వంగారే. ఆ కార్నెల్ల పుట్ట మీద అక్షంతలు ఎట్లా చేస్తున్నారు? దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా, దేవాన దేవతల పెళ్లిళ్ళ నాడు దేవత కళ్యాణమా.
దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా, ఆ దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా, నా అమ్మోరు ఎల్లమ్మ పెళ్లి వీరింట్ల దేవత. ఆ దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా, నా కుమరల్లి మల్లన్న పెళ్లి వీరింట్ల దేవత కళ్యాణమా. ఆ కళ్యాణము శివ కళ్యాణమమ్మ, 6 కోట్ల అయ్యల కళ్యాణమా. ఆ 6 కోట్ల అయ్యల కళ్యాణమమ్మ, అంగలింగాలకు కళ్యాణమా. ఆ శోభనము శోభనము కళ్యాణమమ్మ, శోభశకారుని కళ్యాణమా. ఓరి 6 కోట్ల అయ్యల కుమరల్లి మల్లన్న, ఐలేని మల్లన్న, బల్కంపేట ఎల్లమ్మ, నా భువనగిరి ఎల్లమ్మ, ఉజ్జయిని మహాకాళి. తదేవ లగ్నము తారాబలము సుదినంత దేవత సూర్యాబలం తదేవ లగ్నం మారుగొండు వైలాలి లింగ విలా కోటియే.
బోలో పుట్టలు ఎల్లమ్మకి. బత్తుల వారి సంస్థానం బాలమణి గారు శివస్వామి గారైనా ఇంకా పేర్లు ఉన్నాయి చెల్లెల పేరు
అంజలి అర్చన.
అంజలి అర్చన గారైనా పుట్ట లోపల 1101 రూపాయి సదా బియ్యంలో పెట్టవా? బియ్యంలో పెట్టారా? 501 రూపాయలు పెట్టవా? అయ్యా గట్లా
యువరాక ఉట్ల లందకాడ గంత ఇష్టం. అయ్యయ్యో నరులారా, మా ఎల్లమ్మకేమన్నా తెచ్చినారా?
కానుకలేయాలి. పైసలు లేకపోతే కూడా ఏం బాధపడొద్దు. కమ్మలు దిమ్మలు సమమ్మ. అమ్మవారి ఎల్లమ్మ పేరు మీద బలకంపేటలోన బాయున్నది. ఇంతన్నాడు అంతన్నారి నా ఎల్లమ్మ ముంతడంత కల్లన్నారి. పేరు లేడని రీ ద్వారకలోన నిలిసిన కృష్ణుని కృష్ణుని కాడని కృష్ణుడు దేవుడే లే.
రేణుగా ఎల్లమ్మ పేరు మీద ఇంతమంది లోపల 51 రూపాయే. ఓంకార మంగళం ఓ మంగళం ఓంకార మంగళం
ఓం నమః శివాయ మంగళం.
ఏ శివ మంగళం శివ శివ మంగళం శివ మంగళం శివ శివ మంగళం శ్రీశైల మల్లన్న మంగళం. దేవుడు ఎండే గిన్నెల మీద నిలిచినాడు, ఏడేడు లోకాలు ఏరుబడ్డ తాను ఎక్కినాడు ఈశ్వరుడు పార్వతి, ఈశ్వరుడు పార్వతి కైలాస. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాధికే సాధికే శరణ్యే గౌరి నారాయణ నమోస్తుతే.
చప్పట్లు కొట్టరు అందరు.
మంగళం మంగళం కోసలేంద్రాది మంగళాత్మ పట్టుకున్నాడు వేతుల గిట్టుల కుదుర్రా కోటి.
చప్పట్లు కొట్టిన వాళ్ళు సంఘ పాపలు అవుతాయి.
ఈమె జర మంచి కవర్. వామ్మ, దండం పెట్టుకోరు, మొద్దుముకొస్తుంది, పొద్దుముకొస్తుంది. దండం పెట్టుకోరు. ఆ జగజ్జనని అమ్మ.
చెప్పాలి.
సరే తల్లి.
స్వామి, చెప్పాలి.
నా 10,000 10,000 తండ్రి ఆశ, నా తండ్రి శంకరుడు ఆశ, నా తల్లి పార్వతి ఆశ, నా పిల్ల తల్లి గంగ ఆశ, నా 10,000 తల్లి ఆశ, అరే పుట్టాల బూటి ఆశ, అరే భూలోకమాత ఆశ, నేను రేగుల బూటి ఆశ, అరే రేణుకెళ్ళేనే ఆశ, నేను బాయిల బూటి ఆశ, నాది బంగారు ఎల్లి ఆశ, నా భర్త నీ రాజు ఆశ, అరే 10,000
వారమ్మా పొద్దు మూకొస్తుంది.
నా కొడుకు పరశురామ, నా కొడుకు చిట్కలయో, నా అవతారమే తీయ, నది ఏడెళ్ళ జగు, నది కన్న కోగుల్ల పుట్ట, నేను అవతారమేలి, అమ్మవారిని చూడు, ఆనందమమ్మా, సుఖల సంతోషమమ్మ, కలి కూడా తిన్నా కలియుగం చూడు, ఆనందమమ్మా, అవతారం మేలుకున్నా, ఓమురా బాపు ఓమయ్య బాపు నంది వాహనం నాగవసనమైన 10,000 నైన అవతారం మేలుకున్న చూడు, నేను కలి కూడా తిన్న కలియుగమమ్మ మాటేడుకున్న మాపురాలు 10,000 ఇడికి సుఖల సంతోషమమ్మా.
నిమ్మలం అయిందా తల్లి? నిమ్మలం అయిందా? సంతోషం అయిందా? శివాశరణ శివాశరణ. సంతోషం తల్లి, సంతోషం సంతోషం. వెళ్ళిపో నాన్న.
ఏ శంకులు ఆనానే పిలుసు. ఇక్కడ పెట్టమ్మా.
ఇది
ఓ ఏమో తోక అయితే కనబడుతుంది ఇక్కడ.
బిందె అందుకో, బిందె బిందె ఫస్ట్ బిందె
తీరా. ఏం కాదు.
బల్లి
ఇక్కడ బల్లి బల్లి
తొండను బల్లి.
సపోర్ట్ కూడా సపోర్ట్ కూడా. పుట్ట పెరిగిందా అమ్మ?
బండారికి బండారి బండారి
చూసుకోవాలి. ఇంటోళ్ళు ఉన్నారా? ఓ అమ్మ అంజలి అర్చన ఎక్కడ మీరు అండాలమ్మ. పుట్ట పెరిగిందా? గట్ట మిల్క్ శివ.
జరపండి.
రాత్రి రాత్రి అక్కడ పని పోట్టుకొని వచ్చినాము.
పక్కన
సమర్ తీయాలి.
గౌరవం ఉంది.
కానీ కానీ జల్దీ
ఆ గంపి చిన్న గంపి
రాలే కానీ ఇంట్లో రావాలి, 5 సార్లు వేయాలి. పుట్ట బంగారం
శూలమే శూలం పెట్టలే.
పారా తీసుకోలే నిమిషం ఇంకా.
ముగ్గురు పైన.
నలుగురు ఐదు ఇంకొక అవుతారు. నా పసుపు దాంట్లో నిమ్మకాయలు గిట్ట ఎత్తుకురా.
జబ్బాలి కాలు జబ్బాలి.
జబ్బల టికెట్.